హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel. గురుకులాల్లో teacher jobs కి సంబంధించి దరఖాస్తులు అయితే స్వీకరిస్తున్నారు. మరి ఏ ఏ సబ్జెక్టుల్లో ఖాళీలు ఉన్నాయి, ఏ జిల్లాలో ఖాళీలు ఉన్నాయి, దరఖాస్తు చేసుకోవడానికి చివరి తేదీ ఏమిటి, అదేవిధంగా ఎలాంటి అర్హతలు ఉన్న వాళ్ళు దరఖాస్తు చేసుకోవచ్చు అనేటటువంటి పూర్తి సమాచారాన్ని మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోని ప్రతి ఒక్కరూ తప్పకుండా లైక్ చేయండి. అదేవిధంగా ప్రతిరోజు జాబ్ అప్డేట్స్ కోసం మన యొక్క ఛానల్ ని Subscribe చేసుకోండి. ఎవ్రీడే మీకు జాబ్ అప్డేట్స్ అనేవి, లేటెస్ట్ జాబ్ అప్డేట్స్ అనేవి అందించడం జరుగుతుంది. ఇక అంశంలోకి వెళ్ళినట్లయితే మనకు ఖమ్మం జిల్లాలో గురుకులాల్లో టీచర్ పోస్టులకు దరఖాస్తుల ఆహ్వానం అన్నట్టుగా ఇవ్వడం జరిగింది. ఖమ్మం తెలంగాణ మైనారిటీ గురుకుల పాఠశాలలు, కళాశాలల్లో ఖాళీగా ఉన్నటువంటి టీచర్ పోస్టుల భర్తీకి అవుట్ సోర్సింగ్ ప్రాతిపాదికన అర్హుల నుంచి దరఖాస్తులు స్వీకరిస్తున్నట్లు రీజనల్ లెవెల్ కోఆర్డినేటర్ వెంకటరామయ్య తెలపడం అయితే జరిగిందనమాట. సో వీటికి దరఖాస్తు చేసుకోవడం కోసము టెట్ అర్హత అనేది ఖచ్చితంగా ఉండాలండి. అదేవిధంగా 3 సంవత్సరాల బోధన అనుభవం కూడా, అంటే టీచింగ్ ఎక్స్పీరియన్స్ కూడా అడగడం జరిగింది. దాంతో పాటుగా పీజీ బీఈడిలో 50% మార్కులతో ఉత్తీర్ణులై ఉండాలని చెప్పడం జరిగింది. ఆసక్తి గలవారు ఈ నెల 26 లోపు జిల్లా కలెక్టరేట్ లో మరి విద్యా అర్హత పత్రాలతో దరఖాస్తు చేసుకోవాలని సూచించడం అయితే జరిగింది. మరి ఏ ఏ సబ్జెక్టుల్లో ఖాళీలు ఉన్నాయి అనే దానిపైన ఇప్పుడు చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక్కడ చూసినట్లయితే మనకు దీనికి సంబంధించినటువంటి అఫీషియల్ నోటిఫికేషన్ ఇక్కడ మీరు చూడవచ్చు. సో మనకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో పనిచేస్తున్నటువంటి మైనారిటీ గురుకుల పాఠశాలలు మరియు కళాశాలల యందు ఖాళీగా ఉన్నటువంటి టీచర్ పోస్టులను అవుట్సోర్సింగ్ ప్రాతిపాదికన నియామకాలకు సంబంధించి అర్హత గల అభ్యర్థుల నుంచి దరఖాస్తులు అయితే ఆహ్వానించబడుతున్నాయి. ఖాళీగా ఉన్నటువంటి టీచింగ్ పోస్టులు చూడండి. ఇక్కడ జూనియర్ లెక్చరర్ అంటే ఇక్కడ జేఎల్ కి సంబంధించి మ్యాథ్స్ లో ఒకటి, కామర్స్ లో ఒకటి ఉండడం జరిగింది. అదేవిధంగా pgt సంబంధించి ఇంగ్లీషు ఒకటి, కేవలం ఇక్కడ మహిళలు మాత్రమే అని గమనించాలి. tgt లో చూడండి ఇంగ్లీష్ ఒకటి ఉంది, మహిళలు మాత్రమే. ఓకేనా. మరి వీటికి సంబంధించి అర్హతలు చూసినట్లయితే సంబంధిత సబ్జెక్టుల్లో మరి పోస్ట్ గ్రాడ్యుయేషన్ లో 50% మార్కులతో మరియు బిఈడిలో 50% మార్కులతో పాస్ అయ్యి ఉండాలి. అదేవిధంగా టెట్ అర్హత ఉండాలి. అదేవిధంగా బోధన అనుభవం అంటే టీచింగ్ ఎక్స్పీరియన్స్ 3 ఇయర్స్ కూడా అడగడం అయితే జరిగిందనమాట. అదేవిధంగా మరి దరఖాస్తు విధానం ఒకసారి చూసినట్లయితే అభ్యర్థులు తమ పూర్తి బయోడేటా, విద్యా అర్హత సర్టిఫికెట్లు, ఫోటో కాపీలు అంటే జిరాక్సులు మరియు అవసరమైనటువంటి ఇతర పత్రాలతో రీజనల్ లెవెల్ కోఆర్డినేటర్ ఇక్కడ TGMREIS ఖమ్మంలో ఉన్నటువంటి రూమ్ నెంబర్ S30 జిల్లా కలెక్టర్ గారి కార్యాలయంలో మరి ఖమ్మంలో 26/6/2025 అంటే జూన్ 26 తేదీ సాయంత్రం 4 గంటల లోపు దరఖాస్తులు అయితే సమర్పించగలరు అన్నట్టుగా ఇవ్వడం జరిగింది. ఇందులో షార్ట్ లిస్ట్ అయినటువంటి మరి అభ్యర్థులకు త్వరలో ఇంటర్వ్యూలు నిర్వహించబడతాయి. ఈ నియామకాలు పూర్తిగా అవుట్ సోర్సింగ్ ప్రాతిపాదికన మరి తాత్కాలికంగా ఉంటాయి. నియామక అధికారులు నిర్ణయమే తుది నిర్ణయం కాబట్టి కావున అభ్యర్థులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి రీజనల్ లెవెల్ కోఆర్డినేటర్ శ్రీ వెంకటరామయ్య గారు మరియు జిల్లా మైనారిటీ సంక్షేమ శాఖ అధికారి శ్రీ బి పురందర్ సారు గారు చెప్పడం అయితే జరిగిందనమాట. సో ఆసక్తి గల మరి అభ్యర్థులు వెంటనే అప్లై చేసుకోండి. గురుకులాల్లో టీచింగ్ జాబ్స్ కు సంబంధించినటువంటి అవకాశం మళ్ళీ మళ్ళీ రాదు. సో ఇప్పుడే అంటే అకాడమిక్ ఇయర్ ఇప్పుడు స్టార్టింగ్ లో ఉంటుంది కాబట్టి తీసుకునే ప్రయత్నం అయితే చేస్తున్నారు. అదే విధంగా మనకు మిగతా జిల్లాల్లో కూడా ఇలాంటి వేకెన్సీస్ ఉంటే ఖచ్చితంగా మీకు తెలియజేస్తాను. మీ జిల్లా కూడా కింద కామెంట్ చేయండి, ఆ జిల్లా బట్టి మళ్ళీ మీకు నెక్స్ట్ వీడియోలో చెప్తాను. అదే విధంగా కేజీబీవీలలో కూడా మరి గెస్ట్ ఫ్యాకల్టీకి సంబంధించినటువంటి వేకెన్సీస్ కూడా వస్తున్నాయి, అవి కూడా మీకు తెలియజేసే ప్రయత్నం అయితే చేస్తాను. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you very much.